Hi friends, welcome to Sowji's kitchen and my family vlogs ను డైలీ రొటీన్ లో ఇంకొక వ్లాగ్ తో మీ ముందుకు వచ్చేసాను.
డైలీ రొటీన్గా ఏముంటాయి, ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మేమైతే యోగా క్లాస్ 7:30కి జాయిన్ అవుతాము. అంటే ఈ లోపలే ఈ వాటర్ అనేది తాగుతామన్నమాట. ఒకరోజు లెమన్ వాటర్, ఒకరోజు సబ్జా గింజలు ఏదో ఒకటి తాగుతాం అనమాట. సో ఈ రోజుకైతే ఈ వాటర్ తాగేసిన తర్వాత యోగా చేసేసి 8కి అలాగా యోగా అవుతుంది. ఇంకా ఈరోజు సింపుల్గా అన్ని రకాలు కలిపేసి అన్ని వెజిటేబుల్స్ మిక్స్ చేసేసి కిచిడి అయితే తయారు చేసేసాను. చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే పిల్లలకి కూడా హెల్తీగా ఉంటుంది. అలాగే తక్కువ టైంలో ఈజీగా అయిపోయేది ఏదైనా ఉందంటే ఇదనమాట. సో ఇంకా ఈరోజు మార్నింగ్ మా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇంకా ఆల్రెడీ తెలిసిందే కదా, పాలల్లో అయితే ఓట్స్, చియా సీడ్స్ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి మార్నింగ్ ఈరోజు అయితే బనానా అలాగే ఇంట్లో ఉన్న అవైలబుల్గా ఉన్న ఫ్రూట్స్ అయితే వేసేసుకొని ఇంకా దీనిలో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటే అయిపోతుంది అనమాట. రోజు ఒకే దీంట్లో కలుపుతున్నాను కదా, ఇంకా ఈ విధంగా వేసుకుంటేనే మనకి ఇద్దరికి కూడా ఈక్వల్గా డ్రై ఫ్రూట్స్ కానీ ఏవైనా వస్తాయి, లేదంటే ఒకరికే వెళ్ళిపోతున్నాయి. సో అందుకోసమని చెప్పి ఈరోజు అన్నీ కూడా ఈక్వల్గా సర్దేశాను అనమాట. సో తనకి డ్యూటీకి వెళ్ళే ముందు ఈరోజు ఇది ఇచ్చేసాను. నార్మల్గా అయితే దోశ, ఇడ్లీ ఇవన్నీ తినేవాళ్ళం, కానీ యోగా చేస్తున్నాం కదా, ఇంకా ఇది తిందామని చెప్పేసి అలా తింటూ ఉన్నాము. ఇంకా తనకి లంచ్ బాక్స్కి అయితే కిచిడియే కదా చేశాను. సో ఇంకా హాట్ బాక్స్లో అయితే వేసేస్తున్నాను అనమాట. ఆఫ్టర్నూన్కి కొంచెం వేడిగా ఉంటుంది. సో నార్మల్గా ఇంకేవైనా అన్నం, పప్పు, కూర, చారు అయితే 4 కప్పులు అయితే కడుతూ ఉంటాను కదా. సో ఇంకా తనైతే డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత నేను Sunday market కి వెళ్ళాను కదా. Sunday market లో అయితే ఈ పిచ్చి సామాన్లన్నీ తీసుకున్నాను. ఇంకా ఈ ప్లాస్టిక్ డబ్బాలు అవి ఇవి అన్నీ తీసుకున్నాను అనమాట. సో ఇంకా ఎలా వచ్చామంటే అలా వచ్చాము పిల్లలతో. ఇంకా ఇంత లగేజ్ ఎలా తీసుకొచ్చామా అని తర్వాత మళ్ళీ మాకే అనిపించింది. అందులోనే మేము కొనేటప్పుడు వెజిటేబుల్స్ ఆ బకెట్లో అయితే వేసేసామన్నమాట. కొన్ని వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఇంకా ఇంటికి కావాల్సినవన్నీ తీసుకోవాలి. లేదు అంటే మళ్ళీ తనకి కూడా డ్యూటీలు సెట్ అవ్వవు కదా, అందుకోసం అని చెప్పేసి ఒక Sunday market అనే కాదు, ఎప్పుడైనా మార్కెట్ అయితే వెళ్తూ ఉంటాం, కానీ ప్రత్యేకంగా అయితే అన్నీ తీసుకోవడం లేదు. కొన్ని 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 అలా తీసుకున్నాము. బట్ ఈసారి అయితే అన్ని వెజిటేబుల్స్, ఫ్రూట్స్ తీసుకొని ఇలా స్టోర్ చేసుకున్నాము. ఈ డబ్బాలన్నీ కూడాను ఎప్పటి నుంచో పాతవి అయిపోయాయి అనమాట మా ఇంట్లో. ఇంకా అవన్నీ కూడా పడేసి ఈ కొన్ని చిన్న దీంట్లో అన్నీ వేసుకుందాం అన్నట్టు తీసుకున్నాను అనమాట. సో ఫ్రూట్స్ ఇవన్నీ డబ్బాల్లో పెట్టేశాను. ఇంకా అలా పిల్లలు తినిపించేసి పడుకోబెట్టేసి ఇంకా అలా ఈవినింగ్ లేచినప్పటికీ రోజు వర్షం పడుతుంది. ఇంకా ఈ రోజు కూడా వర్షం పడుతుంది అనమాట. సో అలా వర్షంని ఆస్వాదిస్తూ ఇంకా ఫ్రిడ్జ్లో అయితే కొత్త డబ్బాలను ఎందుకు యూస్ చేస్తున్నానంటే ఈ విధంగా దోశ బ్యాటర్ వేసి ఇంకా ఓపెన్ చేసేసి ఈవినింగ్ నైట్ కోసం అయితే దోశ వేసుకున్నాం అనమాట. సో ఈరోజు ఈ వ్లాగ్ అనేది ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరి మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.